Praise the Lord. అందరూ బాగున్నారా? ప్రభు ఈరోజు మనతో చక్కగా మాట్లాడబోచున్నాడు. దేవుని యొక్క వాక్యంలో ఆదికాండము 32వ అధ్యాయం 12వ వచనంలో ఒక మాట ఉన్నది, చదువుతాను, చూద్దాం. నీవు నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింప చేయుదునని సెలవిచ్చితినే అనెను. ఈ యాకోబు దేవుడితో మాట్లాడుతున్న మాట. ఏం మాట్లాడుతున్నాడు? నువ్వు చాలా వరకు నన్ను ఆశీర్వదిస్తా అన్నావు, ఇసుకరేణు వలె అన్నావు. ఏంటి ప్రభు నాకు ఈ కష్టం అని చెప్పి కష్టకాలంలో మరణ భయంలో ఉండి ప్రార్థిస్తున్నాడు. ప్రార్థించినప్పుడు దేవుడు అతనికి తోడైండి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఇసుకరేణు వలె నీ సంతానం ఉంటది, చాలా గొప్పవాడి అవుతావని చెప్పి, ఐశ్వర్యవంతుడు అవుతావని చెప్పి చక్కగా దేవుడు అతనితో మాట్లాడతాడు. ఇశ్రాయేలుగా మార్చినట్లుగా కూడా మనం చూస్తాం. ఇదే వాగ్దానము అబ్రహాముకు చేశాడు, ఇస్సాకుకు చేశాడు, ఇప్పుడు యాకోబుతో అంటున్నాడు, నిశ్చయముగా నేను నీకు మేలు చేయుదును, నిన్ను ఆశీర్వదించెదను. ప్రభువును నమ్ముకొని ప్రభువును ప్రేమిస్తున్న నీతో కూడా ఈ మాట మాట్లాడుతున్నాడు దేవుడు. నీవు విశ్వాసముతో ప్రభువుకు ఇష్టమైన జీవితము చేయుచు నువ్వు పరిశుద్ధమైన జీవితాన్ని చేపడితే గనక ప్రభు నీతో మాట్లాడుచున్న మాట, నిశ్చయముగా నేను నీకు మేలు చేయుదును, నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పి ఈరోజు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు దేవుడు, నాతో కూడా మాట్లాడుతున్నాడు. ఇట్టి వాగ్దానము మన జీవితాల్లో దేవుడు నెరవేర్చి మనలను ఆశీర్వదించును గాక. ఆమేన్.